మహంకాలమ్మ జాతర వచ్చినా రంజాన్ వచ్చినా క్రిస్మస్ వచ్చినా ఏ పండుగ వచ్చినా సరే మాగంటి గోపీనాథ్ వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సేవ చేశారని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు ఈరోజు జూబ్లీహిల్స్ పరిధి రహమత్నగర్లో నిర్వహించిన బీఆర్ఎస్ సభలో ఆయన మాట్లాడారు పోలింగ్ బూత్లోలో మాగంటి గోపీనాథ్నా ఆయన చేసిన అభివృద్ధి పనులను గుర్తు చేసుకుని ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు మాంకాళి జాతర వచ్చిన బతుకమ్మ పండుగ వచ్చినా రంజాన్ వచ్చినా క్రిస్మస్ వచ్చిన వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపట్టింది కూడా మనం చూడటం జరిగింది కాబట్టి గోపీనాథ్ గారు మన మధ్యలో లేరు వారు అకాల మరణం చెందిరు కాబట్టి ఎప్పుడు రాని కుటుంబం వాళ్ళ భార్య బిడ్డలు కొడుకుతో సహా మీ దగ్గరికి వచ్చింది వాళ్ళని ఆశీర్వదించి దీవించి పోలింగ్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఓటు వేసేటప్పుడు ఆ పోలింగ్ డబ్బా దగ్గర పోయేటప్పుడు ఒక్కసారి మాగంటి గోపీనాథ్ గారిని గుర్తు చేసుకొని వేయవలసిందిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మనం చూసినాం ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి కానీ ఎవరేం చేసిన మనకు ప్రధానమైనటువంటి అంశం